Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా popular TV network.
So ఏపీలో ఎస్ఏఎస్ నిర్వహించిన సంస్థ సర్వే రిపోర్ట్స్ మన స్క్రీన్ మీద ఉన్నాయి. ఒకసారి మనం ఏపీలో కులాల వారీగా చూసుకుంటే ఏ కులాల ఓట్లు ఏ పార్టీల వైపు వెళ్ళే అవకాశం ఉంది అనేది మనం ఒకసారి చూసుకుంటే, ఇక్కడ ఏ సామాజిక వర్గం వైపు వెళ్ళే అవకాశం ఉంది అని మనం ఒకసారి చూసుకుంటే, తూర్పు కాపు విషయానికి వస్తే టీడీపీ జనసేన కూటమిలో భాగంగా తూర్పు కాపు సామాజిక వర్గానికి సంబంధించిన ఓట్ షేరింగ్ మాత్రం 47% టీడీపీ జనసేన వైపు ఉండే అవకాశం ఉంది. 48% ఏమో వైఎస్ఆర్సీపీ వైపు ఉండే అవకాశం ఉంది. ఇతరులు 2.5% వేరే వేరే పార్టీల వైపు ఉండే వాళ్ళ ఓట్ షేరింగ్ ఉండే అవకాశం ఉంది. సైలెంట్ ఓట్ ఫ్యాక్టర్ విషయానికి వస్తే 2.5% ఆ పీపుల్స్ వాళ్ళ ఓట్లను అంటే వేరే వేరే పార్టీల వైపు మళ్లించే విధానంగా ఉండే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది. ముఖ్యంగా బోయ సామాజిక వర్గాన్ని విషయానికి వస్తే 46% ఏమో టీడీపీ జనసేన కూటమి వైపు ఉన్నారు. 48% ఏమో వైఎస్ఆర్సీపీ వైపు ఉండే అవకాశం ఉంది. అలాగే 3.5% ఓట్ షేరింగ్ ఇతరుల పార్టీల వైపు ఉండే అవకాశం ఉంది. 2.5% ఓట్ షేరింగ్ మాత్రం సైలెంట్ ఫ్యాక్టర్ దిశగా ఉండే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది. అలాగే బెస్త సామాజిక వర్గాన్ని విషయానికి వస్తే 46.5% ఏమో ఇటు టీడీపీ జనసేన కూటమి వైపు ఉండే అవకాశం ఉంది. 49.5% ఏమో వైఎస్ఆర్సీపీ వైపు ఉండే అవకాశం ఉంది. ఇతరులు 2.5% ఓట్ షేరింగ్ వేరే వేరే పార్టీల వైపు ఉండే అవకాశం ఉంది. 1.5% ఏమో ఇటు సైలెంట్ ఓట్ ఫ్యాక్టర్ దిశగా ఉండే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది. ఇక్కడ బెస్త సామాజిక వర్గ విషయానికి వస్తే ఇది అయిపోయింది. ఇక్కడ రజక చాకలి సామాజిక వర్గాన్ని విషయానికి వస్తే 47% ఏమో టీడీపీ జనసేన వైపు ఉండే అవకాశం ఉంది. వైఎస్ఆర్సీపీకి 49% ఓట్ షేరింగ్ ఉండే అవకాశం ఉంది. ఇటు ఇతరులు 1.5% ఓట్ షేరింగ్ ఉండే అవకాశం ఉంది. సైలెంట్ ఓట్ ఫ్యాక్టర్ ఏమో 2.5% ఓట్ షేరింగ్ ఉండే అవకాశం ఉంది. దేవంగా సామాజిక వర్గాన్ని విషయానికి వస్తే 46.5% ఏమో టీడీపీ జనసేన కూటమి వైపు ఉండే అవకాశం ఉంది. 48.5% వైఎస్ఆర్సీపీ వైపు ఉండే అవకాశం ఉంది. 3% ఏమో ఇతరులు, 2% ఏమో సైలెంట్ ఓట్ విధానం ఉండే అవకాశం ఉంది. అలాగే దూడేకుల 45.5% టీడీపీ జనసేన వైపు ఉండే అవకాశం ఉంది. 48.5% ఏమో వైఎస్ఆర్సీపీ వైపు ఉండే అవకాశం ఉంది. 3% ఏమో వేరే వేరే పార్టీల వైపు ఉండే అవకాశం ఉంది. 3% ఏమో సైలెంట్ ఓట్ ఫ్యాక్టర్ ఉండే అవకాశం ఉంది. ఇంకో విధంగా గావరా సామాజిక వర్గాన్ని విషయానికి వస్తే 46.5% ఏమో టీడీపీ జనసేన వైపు ఉండే అవకాశం ఉంది. 47.5% ఏమో వైఎస్ఆర్సీపీ వైపు ఉండే అవకాశం ఉంది. 2% ఏమో ఇతరులు, 4% సైలెంట్ ఓట్ ఫ్యాక్టర్ దిశగా ఉండే అవకాశం ఉంది. యాదవ కమ్యూనిటీ విషయానికి వస్తే 45% ఏమో టీడీపీ జనసేన వైపు ఉండే అవకాశం ఉంది. అలాగే 50% ఏమో వైఎస్ఆర్సీపీ, 3% ఏమో ఇతరులు, 2% ఏమో సైలెంట్ ఓట్ ఫ్యాక్టర్ దిశగా ఉండే అవకాశం ఉంది. ఇటు గౌడ, ఎడిగ, యాట కమ్యూనిటీ విషయానికి వస్తే 45.5% ఏమో టీడీపీ జనసేన, 49.5% వైఎస్ఆర్సీపీ, అలాగే ఇతరులు 3%, సైలెంట్ ఓట్ ఫ్యాక్టర్స్ మాత్రం 2%. అలాగే జంగమ విషయానికి వస్తే 46.5% ఏమో టీడీపీ జనసేన, 47.5% వైఎస్ఆర్సీపీ, 4% ఏమో ఇతరులు, 2% ఏమో సైలెంట్ ఓట్ ఫ్యాక్టర్ దిశగా ఉండే అవకాశం ఉంది. అలాగే విశ్వ బ్రాహ్మిన్స్ కమ్యూనిటీ విషయానికి వస్తే 47.5% ఏమో టీడీపీ జనసేన కూటమి వైపు ఉండే అవకాశం ఉంది. 48.5% ఏమో వైఎస్ఆర్సీపీ వైపు ఓట్ షేరింగ్ ఉండే అవకాశం ఉంది. 2.5% ఏమో ఇతరుల పార్టీల వైపు ఉండే అవకాశం ఉంది. 1.5% ఏమో సైలెంట్ ఓట్ ఫ్యాక్టర్ దిశగా ఉండే అవకాశం ఉంది. కుమ్మరి కమ్యూనిటీకి విషయానికి వస్తే 46.5% ఏమో టీడీపీ జనసేన, అలాగే 49.5% వైఎస్ఆర్సీపీ, ఇతరులు 1.5% వేరే వేరే పార్టీలకు సంబంధించిన వాళ్ళు ఉన్నారు. 2.5% మాత్రము సైలెంట్ ఓట్ ఫ్యాక్టర్ ఉండే అవకాశం ఉంది. ఇంకో కమ్యూనిటీ మంగలి నాయి బ్రాహ్మణ్స్ కమ్యూనిటీ విషయానికి వస్తే 45% ఏమో టీడీపీ జనసేన కూటమికి ఓట్ షేరింగ్ వెళ్ళే అవకాశం ఉంది. 50% ఏమో వైఎస్ఆర్సీపీకి వెళ్ళే అవకాశం ఉంది. 3% ఇతర పార్టీల వైపు ఉండే అవకాశం ఉంది. 2.5% మాత్రం సైలెంట్ ఓట్ ఉండే అవకాశం ఉంది. అలాగే ముతరాసి 46.5% టీడీపీ జనసేన వైపు ఉండే అవకాశం ఉంది. 48.5% ఏమో వైఎస్ఆర్సీపీ వైపు ఉండే అవకాశం ఉంది. 2.5% మాత్రము ఇతర పార్టీలు, 2.5% ఏమో సైలెంట్ ఓటింగ్. అలాగే పద్మశాలి విషయానికి వస్తే 47% ఏమో టీడీపీ జనసేన, అదేవిధంగా 48% ఏమో వైఎస్ఆర్సీపీ, 3% ఏమో ఇతరులు, 2% ఏమో ఓట్ షేరింగ్ ఉండే అవకాశం ఉంది. వడ్డెర సామాజిక వర్గాన్ని విషయానికి వస్తే 46% ఏమో టీడీపీ జనసేన, 49% ఏమో వైఎస్ఆర్సీపీ, 2.5% ఏమో ఇక్కడ ఇతరుల పార్టీల వైపు ఉండే అవకాశం ఉంది. 2.5% ఏమో సైలెంట్ ఓటర్స్ ఉండే అవకాశం ఉంది. సో ఓవరాల్గా మనం చూసుకుంటే ఒకసారి మనం ఇటు vote share by BC sub castes ఇక్కడ సేమ్ మనం ఇందాక మనం మాట్లాడుకున్నట్టు సేమ్ ఇదే ఫ్యాక్టర్ దిశగా ఉండే అవకాశం ఉంది.